నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 19. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నేను అభికి అని వర్ష కొన్ని క్షణాలు గ్యాప్ ఇచ్చేసరికి అభి, నిఖిల్ అయోమయంగా చూశారు. నేను అభికి బెస్ట్ ఫ్రెండ్ని అని అనడంతో ఇద్దరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. తినడం అవ్వడంతో ఆరాధ్య, డాడ్ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యామిలీ ఫోటో తీసుకోవడానికి, వెళ్దాం పదా అన్నాడు అభి. హా సరే అభి అని ఆరు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళగా వర్షను అసహనంగా చూస్తూ వెళ్ళిపోయాడు అభి. అమ్మ నిత్య, ఒకసారి అయాన్ని రమ్మని చెప్పు రాజేంద్ర చెప్పడంతో అక్షయ్తో మాట్లాడుతున్న అయాన్ దగ్గరికి వచ్చింది. అన్నయ్య బాబాయ్ పిలుస్తున్నారు, త్వరగా వెళ్ళు అంది. హా సరే అని అయాన్ వెళ్ళిపోగా అక్షయ్ వైపు చూసింది నిత్య. అప్పటి వరకు తననే చూసిన అక్షయ్ నిత్య తన వైపు చూడగానే చూపు తిప్పుకొని దిక్కులు చూస్తున్నాడు. నిత్య నడు మీద చేతులు ఆనించుకుని దిక్కులు చూస్తున్న అక్షయ్ వైపే గుర్రుగా చూస్తూ, ఏంటి ఎదురుగా కనిపించినా మాట్లాడకుండా బాగా బిల్డపిస్తున్నా అంది. అక్షయ్ తన వైపు చూసి, నేనేందుకు మాట్లాడాలి, నువ్వు మాట్లాడొచ్చు కదా అన్నాడు. ఆహా అవునా, తమరే కదా నేను కాల్స్ చేసినా సరిగ్గా మాట్లాడట్లేదు, ఇందాక చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోయావు, అందుకే నాకు కోపం వచ్చింది. అయినా ఎందుకంత పొగరు నీకు? నీతో మాట్లాడడం కోసం నేనేం పడి చావట్లేదు, నన్ను కాపాడావు కదా అని ఒక ఫ్రెండ్లా నువ్వెలా ఉన్నావో తెలుసుకోవాలని నేను చేస్తుంటే బాగా ఎక్కువ చేస్తున్నావు అంది మూతి బిగించి కళ్ళు చిన్నవి చేసి గుర్రుగా చూస్తూ. సీ నిత్య, నీ ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా నేను అలాగే కాపాడుతాను, నువ్వేం స్పెషల్ కాదు నాకు, సో నువ్వు కూడా నన్ను స్పెషల్గా చూడకు అన్నాడు అక్షయ్ నిత్య కళ్ళలోకి చూస్తూ. అలా అనాల్సి వచ్చినందుకు అతని మీద అతనికే పట్టలేనంత కోపం వస్తుంటే నిత్యను చూడలేక మొహం పక్కకు తిప్పుకున్నాడు. నిత్య అభి వైపు చురుగ్గా చూసి, నా ప్లేస్లో ఎవరున్నా నువ్వు అలాగే చేస్తావు కావచ్చు, కానీ నీలాగా ఎవడూ నా కోసం ప్రాణాలు తెగించి మరీ రిస్క్ చేయలేదురా. సరే, నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదు అంతే కదా, ఓకే, నేను కూడా నీతో అస్సలు మాట్లాడను, అండ్ నువ్వే నాకు స్పెషల్ కాదు, మైండ్ it, good bye. ఉక్రోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అక్షయ్ భారంగా నిట్టూరిస్తూ వెనక్కి తిరిగేసరికి చేతులు కట్టుకొని తనని చంపేసేలా చూస్తున్న వైదేహి కనిపించింది. ఏం జరుగుతుంది అంది కళ్ళెగరేస్తూ. అక్షయ్ అసహనంగా చూస్తుంటే, నీకు ఆల్రెడీ చెప్పాను నా కూతురికి దూరంగా ఉండమని, దాని ప్రాణాలు కాపాడితే అది కుక్కైనా సరే దాంతో క్లోజ్గా ఉంటుంది, దాని అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని దానికి దగ్గరవ్వాలని చూస్తే నేనేం చేస్తానో నువ్వు ఊహించలేవు అన్న వైదేహి మాటలకు చురుగ్గా చూసి, అత్తా మీకు కూడా నేను ముందే చెప్పాను మీ కూతురిపైన నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని, we are just friends అని.
అండ్ నేను తనని అవాయిడ్ చేయడానికే ప్రయత్నిస్తున్నాను. ఇప్పటి వరకు తను నన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే ట్రీట్ చేస్తుందని, వేరే ఎలాంటి ఫీలింగ్ లేదని నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఇంతలా భయపడుతున్నారంటే నిత్య నన్ను ఇష్టపడుతుందా అనే డౌట్ కూడా నాకు ఇప్పుడిప్పుడే మొదలైంది అన్నాడు వైదేహిని తదేకంగా చూస్తూ. ఆ మాటలకు వైదేహి కోపంగా చూస్తూ, అది నిన్నిష్టపడ్డమేంటి? నెవర్, అది నా కూతురు, నీలాంటి వాణ్ణి అస్సలు ఇష్టపడదు అంది. అక్షయ్ చిన్నగా నవ్వి, మరి ఇంకెందుకత్తా నువ్వు ఇంతగా వరి అవుతున్నావు? నాకు నేనుగా నీ కూతురికి దగ్గరవడానికి ట్రై చేయను. నాకు తన మీద లవ్ ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తనకి ప్రపోజ్ చేయను. మీరు నిశ్చింతగా ఉండొచ్చు అన్నాడు సూటిగా చూస్తూ. వైదేహి అలాగే చూస్తుంటే, కానీ నీ కూతురు తనకు తానుగా నాకు ప్రపోజ్ చేస్తే మాత్రం నువ్వే కాదు, ఆ దేవుడు దిగి వచ్చినా తనకి దగ్గర కాకుండా నన్ను ఆపలేరు అన్నాడు ఫుల్ యాటిట్యూడ్తో. అక్షయ్ దగ్గర నుండి ఆ మాటలు అసలు ఊహించని వైదేహి షాకింగ్గా చూసింది. సో అత్తా, మీరు నన్ను ఆపడం కాదు, నాకు పడిపోకుండా మీ కూతుర్ని ఆపుకోండి అనడంతో ఆవేశంతో చూపుడు వేలు చూపిస్తూ ఏదో అనబోయిన వైదేహి కొద్ది దూరంలో ఉన్న మహేంద్ర వైదేహి అని పిలవడంతో చెయ్యి వెనక్కి తీసుకుంది. వస్తున్నా అండి అని మహేంద్రకి చెప్పి అక్షయ్ వైపు కొరా కొరా చూస్తూ, నా కూతురు మీద నాకేం డౌట్ లేదు, నీ మీదే అంతా, నువ్వు దాని దరిదాపుల్లో కూడా రావడానికి వీల్లేదు, వెళ్ళిక్కడి నుంచి అని వెళ్ళబోతుంటే, అత్తా ఒక్క నిమిషం అని అక్షయ్ పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. నా మీద కోపం నా చెల్లి మీద చూపించి మా బావ ముందు నీ వ్యక్తిత్వాన్ని నువ్వు దిగజార్చుకోవు అనుకుంటున్నాను. అఫ్కోర్స్ మీరు అలా చేయర్లే, కన్న కొడుకు ముందు ఏ తల్లి మాత్రం తన విలువ తగ్గించుకోవాలి అనుకుంటుంది అన్నాడు సైడ్ స్మైలిస్తూ. వైదేహి గుండెలో మండుతుంటే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈవిడకి ఆస్తులు అంతస్తులుంటే చాలు, మనిషి ఎలాంటివాడు అనే విషయం అక్కర్లేదు. చిన్నగా నిట్టూర్పు విడిచి ప్రసాద్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు అక్షయ్. భోజనాలు చేసి గెస్ట్లందరూ వెళ్ళిపోతున్నారు. గెస్ట్లను పంపించి బయట ఉన్న వాష్రూమ్కి వెళ్ళాడు అభి. బయటకు వచ్చేసరికి వర్ష తన కోసం ఎదురు చూస్తూ కనిపించింది. తనని పట్టించుకోకుండా అభి వెళ్తుంటే అడ్డుగా వచ్చి నిలబడింది వర్ష. వర్ష, ఏంటిది? నేను వెళ్ళాలి, అడ్డు తప్పుకో అన్నాడు అభి కొంచెం కోపంగా. అభి ప్లీజ్, నీతో మాట్లాడాలి, ఒక్క 5 minutes నాకు టైం ఇవ్వలేవా అని కళ్ళనీళ్ళతో బేలగా అడిగింది వర్ష. అభి కోసం వెతుకుతూ వాష్రూమ్స్ వైపుగా రాసాగింది ఆరు. వర్ష, నీకు చెప్పాల్సింది ఎప్పుడో చెప్పాను, నీతో మాట్లాడాల్సింది ఇంకా ఏం లేదు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో అని అభి తనని పక్కకి జరిపి రాబోతుంటే ఏడుస్తూ వెనుక నుండి అభిని హక్ చేసుకుంది వర్ష.
అభి కోసం వచ్చిన ఆరుకి ఆ దృశ్యాన్ని చూసి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో అలాగే స్తంభించిపోయింది. వర్ష వదులు అని అభి అంటున్నా వదలకుండా గట్టిగా పట్టుకుంది వర్ష. ఎందుకు అభి ఇలా చేస్తున్నావు? మనం ఇద్దరం ప్రాణంగా ప్రేమించుకున్నాం. నువ్వు బలవంత పెళ్లిలో ఇరుక్కుపోయినా ఇప్పటికీ నన్నే ప్రేమిస్తున్నావని నాకు తెలుసు అంటుంటే ఆ మాటలకు ఆరు గుండె 1000 ముక్కలవగా కళ్ళ నుండి కన్నీటి దారలు చెంపలను తడిపేస్తున్నాయి. అందుకే కదా ఇప్పటి వరకు నువ్వు నీ వైఫ్తో ఫిజికల్గా దగ్గర కావట్లేదు. ఈ పెళ్లి వల్ల నువ్వు హ్యాపీగా లేవు, నేను హ్యాపీగా లేను. తనకి డైవర్స్ ఇచ్చి మనం పెళ్లి చేసుకుందాం అని వర్ష ఏడుస్తూ అంటుంటే ఆ మాటలకు ఆరు ప్రాణం పోతున్నట్టుగా అనిపించి ఇంకా అక్కడ ఉండలేక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుస్తూ లోపలికి పరిగెత్తింది. కూల్ డ్రింక్ సర్వ్ చేసిన సర్వెంట్ వైదేహి దగ్గరకొచ్చాడు. మేడం, మహేంద్ర సార్ అటువైపు ఉన్నారు, మిమ్మల్ని రమ్మని చెప్పారు అని అభి వాళ్ళు ఉన్నవైపు చూపించాడు. అలాగా, ఓకే, అందరూ ఇక్కడుంటే ఆయన అక్కడేం చేస్తున్నారు అనుకుంటూ అభి వాళ్ళ వైపు వెళ్ళింది వైదేహి. వర్ష స్టాప్ it! గట్టిగా పట్టుకున్న తన చేతులను విడిపించుకుని దూరం జరిగాడు అభి. వాళ్ళిద్దరినీ అక్కడ చూసి షాక్ అయింది వైదేహి. ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అనుకుంటూ మహేంద్ర పిలిచిన విషయం మర్చిపోయి కొంచెం దగ్గరగా వెళ్ళి చెవులు కళ్ళు అప్పగించి వాళ్ళ మాటలు ఆసక్తిగా వింటూ ఉంది. వర్ష, నేనిప్పుడు నీ లవర్ని కాదు, ఎలా పడితే అలా ప్రవర్తించడానికి వేరొకరి భర్తను. అభి మాటలకు షాక్తో వైదేహి మైండ్ బ్లాంక్ అయింది. అభి వర్ష ప్రేమించుకున్నారా? నమ్మలేనట్లుగా చూసింది వైదేహి. ఏమన్నా, నేను స్టిల్ నిన్నే ప్రేమిస్తున్నా అన్నావు కదా? నో, నా మనసు నిన్నెప్పుడో మర్చిపోయింది. ఇప్పుడు నా భార్యకి మాత్రమే నా మనసులో చోటుంది. అండ్ ఫిజికల్గా దగ్గరైతేనే ప్రేమున్నట్టా? అలా అయితే మనిద్దరం ఎప్పుడూ దగ్గరవ్వలేదు. సో మనది ప్రేమ కాదా? అడిగాడు సూటిగా చూస్తూ. వర్ష ఏం మాట్లాడలేక అలాగే చూస్తుంది. ప్రేమ మనసుకు సంబంధించింది, శరీరానికి కాదు. మా మనసులు ఎప్పుడో దగ్గరయ్యాయి. ఇక ఇద్దరం ఒకటవ్వడం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. చూడు వర్ష, నేను నిన్ను కావాలని మోసం చేయలేదు. ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి జరిగిందో, నా నిర్ణయం ఏమిటో కూడా నేను క్లియర్గా చెప్పాను. అయినా కూడా నువ్వు ఇలా బిహేవ్ చేస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు. నువ్వు మంచిదని వర్ష, నా దృష్టిలో నువ్వు ఎంతో గొప్పగా ఉన్నావు. ఇలాంటి పనులు చేసి నీ వాల్యూని తగ్గించుకోకు అన్నాడు. నాకు కావాల్సింది నీ దృష్టిలో గొప్పగా ఉండడం కాదభి, జీవితాంతం నీతో ఉండడం, నీ భార్యగా ఉండడం అని వర్ష అంటుంటే తనని అసహనంగా చూస్తూ, అది అస్సలు జరగదు వర్ష. ఈ జన్మకి ఆరాధ్యన నా భార్య. Accept the fact and move on. ఒక మంచి అబ్బాయిని చూసుకుని పెళ్లి చేసుకో, మళ్ళీ నాకు ఎదురుపడకు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. అభి రావడం గమనించి ఫాస్ట్గా గార్డెన్లోకి వెళ్ళింది వైదేహి. వర్ష కళ్ళనీళ్ళు తుడుచుకొని, నేను నిన్ను వదులుకోలేను అభి, వదులుకోలేను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆలోచిస్తూ తనని చూస్తూ ఉంది వైదేహి.
గదిలోకి వచ్చిన ఆరు డోర్కి ఆనుకుని కింద కూర్చుని గుండెలు అవిసేలా ఏడుస్తుంది. అంటే ఇన్ని రోజులుగా నాతో ప్రవర్తించిన తీరు, మాటలు అన్నీ నటననేనా? అలా అనుకోగానే ఆమె ప్రాణం చివుక్కుమంది. అభి డైరీ తీసినప్పుడు అభి అన్న మాటలు ఆమె కళ్ళ ముందు మెదిలాయి. నా డైరీ చదవడానికి నువ్వెవరు? పరాయి వాళ్ళ డైరీ చూడకూడదని మినిమం కామన్ సెన్స్ లేదా? ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు అని కోపంగా అన్న మాటలు గుర్తు చేసుకుని అందులో తన లవ్ గురించి ఉండొచ్చు, అందుకే అంతలా సీరియస్ అయ్యాడు. వర్ష మాటలు గుర్తుకొచ్చాయి. నిజమే, ఇప్పటికీ తననే ప్రేమిస్తున్నాడు. ఆయన జీవితంలో మరొకరున్నాక నన్నెందుకు దగ్గరికి రానిస్తాడు? ఆరు, నువ్వెంత దురదృష్టవంతురాలివే. ప్రేమించిన వాడు నిన్ను వదిలేసి వెళ్ళాడు. తాళి కట్టిన భర్త మనసులో ఇంకెవరో ఉన్నారు. నీతో పాటు నీ దురదృష్టం అభికి కూడా అంటించావు కదే. నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఆయన ప్రాణంగా ప్రేమించిన అమ్మాయికి దూరమయ్యి నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? తల పట్టుకుని ఏడుస్తూ ఉంటే ఆరాధ్య అని డోర్ కొడుతూ పిలిచాడు అభి. అతని పిలుపు విని ఆరు గుండె తల్లడిల్లిపోయింది. కళ్ళ వెంట కన్నీరు ఆగకుండా ప్రవహిస్తుంది. ఆరాధ్య, అత్తయ్య వాళ్ళు రమ్మంటున్నారు. అభి మాటలకు పొంగుకొస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకొని, ఆ ఫ్రెష్ అవుతున్నాను అభి, ఒక 5 మినిట్స్లో వస్తాను అంది. సరే త్వరగా వచ్చేయ్ అంటూ అభి కిందకు వెళ్ళిపోగా వాష్రూమ్కి వెళ్ళి మిర్రర్లో తనని తాను చూసుకుని ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుని మొహంపై చల్లటి నీళ్లు చల్లుకుంది. ఫేస్ వాష్ చేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని ఏడ్చిన ఆనవాళ్లు లేకుండా లైట్గా మేకప్ వేసుకుని కిందకు వెళ్ళింది. ప్రసాద్ వాళ్ళు వెళ్ళడానికి సమాయత్తం అవుతున్నారు. బాధ దాచుకుని బలవంతంగా నవ్వుతూ వెళ్ళి అక్కడ నిలబడింది. అభి తన పక్కకొచ్చి ఆరు చేయి పట్టుకుని నిలబడంతో ఆరు మనసుకి బాధగా అనిపించింది. అందరూ మనం సంతోషంగా ఉన్నామని అనుకోవాలనే కదా ఇలా నటిస్తున్నారు అనుకుంటూ అభి వైపు చూసింది. అభి నవ్వుతూ తన వైపు చూసేసరికి చూపు తిప్పేసింది. ఆరు వెళ్ళొస్తాం జాగ్రత్త. ఆరు నుదుటిపై ముద్దు పెట్టుకుని బయటకు కదిలింది మీనాక్షి. ఆరుకి ఇంట్లో వాళ్ళకి బాయ్ చెప్పి పైనుండి చూస్తున్న నిత్య వైపు లుక్కిచ్చి బయటకు కదిలాడు అక్షయ్. నిత్య మూతి తిప్పుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. అందర్నీ పంపించేసి లోపలికొచ్చారు అభివాళ్ళు. ఆరు ఫాస్ట్గా లోపలికెళ్ళి దుప్పటి ముసుగు కప్పుకొని తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. కాసేపటికి గదిలోకొచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని తన పక్కనే వాలిపోయాడు అభి. ఆరాధ్య పడుకున్నావా అని అడగడంతో ఆరు కన్నీళ్లు నిండిన కళ్ళతో సైలెంట్గా ఉండేసరికి నిద్రపోయిందేమో అనుకుని పడుకుండిపోయాడు అభి. అభితో గడిపిన క్షణాలు తలుచుకొని బరువెక్కిన హృదయంతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంది ఆరు. మార్నింగ్ అభి ఫ్రెష్ అయ్యి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. కాఫీ తీసుకెళ్ళి ఫోన్ చూస్తున్న అతని ముందు పెట్టింది ఆరు. తలెత్తి గుడ్ మార్నింగ్ అంటూ ఆరు వైపు చూశాడు. మొహం పక్కకి తిప్పుకొని చూస్తుంది. ఆరాధ్య ఏమైంది? మొహం ఏంటి అలా ఉంది? సరిగ్గా నిద్రపట్టలేదా అని అడిగాడు అభి కాఫీ తీసుకుంటూ అతని వైపు చూడకుండానే.
అవును అన్నట్టుగా తలాడించి వెళ్ళిపోయిన ఆరును వింతగా చూస్తూ కాఫీ తాగేశాడు. టిఫిన్ చేస్తున్నప్పుడు పరధ్యానంగా ఉన్న ఆరును చూసి ఆరాధ్య కొంచెం చట్నీ వేయి అన్నాడు. ఆరు ఆలోచనల నుండి తేరుకొని కంగారుగా చట్నీ వేయబోయేసరికి అది కాస్త అభి హ్యాండ్ దగ్గర షర్ట్పై పడింది. అయ్యో సారీ చూసుకోలేదు అని టిష్యూ తీసుకుని టెన్షన్గా తుడుస్తుంటే it's okay Aaradhya, leave it అని ఆరు చేయి పట్టుకున్నాడు అభి. ఆరు తడబడి చేయి చటుక్కున విడిపించుకొని తలదించుకుని తింటూ ఉంటే తన వైపే చూస్తూ ఏమైంది తనకి అని ఆలోచిస్తూ తినడం ముగించాడు. తనతో ఇష్టం లేకుండా ఉంటున్నాడు అనే బాధ ఒకవైపు అయితే అభి మనసులో వేరొకరున్నారు అనే నిజాన్ని తట్టుకోలేక తన వల్లే అభి ప్రేమ దూరమైందనే బాధ, గిల్టీ ఫీలింగ్తో అభి వైపు కన్నెత్తి చూడలేక పన్నెత్తి మాట్లాడలేక సతమతమైపోతుంది ఆరు. వీళ్ళిద్దరినీ ఒక కంట గమనిస్తూనే ఉంది వైదేహి. టిఫిన్ చేసి ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. ఎప్పుడూ గలగల ఏదో ఒకటి మాట్లాడే ఆరు సైలెంట్గా విండో నుండి బయటకు చూస్తుంటే అభి తనని కదిలించలేక మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. గదిలోకి వెళ్ళి బెడ్ని ఆనుకుని కూర్చొని ఆలోచనలో పడిపోయింది వైదేహి. అంటే ఆరాధ్యను ఇంకా భార్యగా యాక్సెప్ట్ చేయలేదా అభి? బలవంతంగా పెళ్లి చేసుకున్నా కాలం గడిచే కొద్దీ ఇద్దరూ హ్యాపీగానే ఉంటారనుకొని నాకు ఇష్టం లేకపోయినా మౌనంగా ఉండిపోయాను. కానీ అభి వర్షను ప్రేమించాడు. తండ్రికిచ్చిన మాట కోసం ఇష్టం లేకపోయినా ఆరాధ్యతో ఉంటున్నాడు. ప్రాణంగా ప్రేమించిన వర్షని మర్చిపోలేక ఈ దరిద్రపు దాన్ని భార్యగా యాక్సెప్ట్ చేయలేక ఎంత నరకం అనుభవిస్తున్నాడు నా కొడుకు. నా కొడుకు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. అలా జరగాలంటే వాడు ప్రేమించిన అమ్మాయి వాడి లైఫ్లోకి రావాలి. ఎస్, ఇదే జరగాలి. ఆ ఆరాధ్య పీడ విరగడవుతేనే నా కొడుకు లైఫ్ మళ్ళీ సంతోషంగా మారుతుంది. దానితో పాటు ఆ అక్షయ్ గాడి పీడ కూడా వదులుతుంది. ఏం చేయాలి ఇప్పుడు అని గదిలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి ఏదో ఐడియా వచ్చి వైదేహి మొహం వెలిగిపోయింది. ఎస్, ఇలాగే చేయాలి అని నిర్ణయానికి వచ్చింది. ఆరును ఆఫీస్ దగ్గర డ్రాప్ చేశాడు అభి. బాయ్ ఆరాధ్య అని చిన్నగా నవ్వుతూ చెప్తుంటే బాయ్ అని పెడసరిగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఆరు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆరుకి నిజం తెలిసిందని అభికి అర్థమవుతుందా? వైదేహి ఎలాంటి ప్లాన్లు వేయబోతుంది? అభి ఆరులో దగ్గరవుతారా లేదా ఇంకా దూరమవుతారా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.